హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Gani internet. Rythu Bima అంటూ మరో అవకాశం అయితే రావడం అయితే జరిగిందండి. ఎవరైతే కొత్త పాస్బుక్లు మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఇప్పుడు ల్యాండ్ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే ఇప్పుడు రైతు బీమాకి అనేది కూడా అప్లికేషన్ చేసుకునే అవకాశం అయితే ఉండడం అయితే జరుగుతుంది. అసలు ఇది అప్లికేషన్ చేసుకునే ముందర అర్హత ఏముండాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎక్కడ ఈ ఫామ్ అనేది ఫిలప్ చేసి ఎక్కడ ఇవ్వాలి, ఈ ఫామ్ ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి అనే దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా ఈరోజు ఈ వీడియోలో చూసుకుందాం. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ అని చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనకి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ డైలీ అప్డేట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. వీడియోలో కింద ముందర ఒక లైక్ అంటూ చేయండి. లైక్ చేయడం ద్వారా తెలియని వారికి తెలియపరిచినట్టు అవుతుంది కాబట్టి లైక్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇది చూసుకున్నట్టయితే Rythu Bima అనేది మన తెలంగాణ గవర్నమెంట్ లాంచ్ చేసింది 14 ఆగస్టు 2018లో అనేది కూడా మనకి ఈ స్కీమ్ అనేది కూడా పెట్టడం అయితే జరిగింది. ఇది మంచి స్కీమ్ అని చెప్పొచ్చు. ఓన్లీ ఫార్మర్స్కే ఇది అనేది కూడా వర్తిస్తుంది. ఫార్మర్స్ అగ్రికల్చర్స్ వాళ్ళకి సంబంధించిందే ఇది ఇన్సూరెన్స్ అనేది కూడా చెప్పుకోవచ్చు. దీనికి వచ్చేసి 5 లక్షల రూపాయలు అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇది అనేది డెత్ అయితే ఏ విధంగా డెత్ అయితే న్యాచురల్ అండ్ యాక్సిడెంటల్ ఏ విధంగా డెత్ అయినా కానీ ఇస్తారు. డైరెక్ట్ అనేది కూడా మనకి అకౌంట్లో అనేది కూడా పడుతుంది అనేసి కూడా వీళ్ళు అనేది ఇక్కడ చెప్తున్నారు. డైరెక్ట్ అకౌంట్ ఎవరిది, మన నామినీ అకౌంట్లోనే ఈ అమౌంట్ అనేది కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు అనేసి కూడా చెప్తున్నారు. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమి కావాలనేసి ఫస్ట్ చూసుకుందాం. దీనికి అనేది మస్ట్ అగ్రికల్చర్ అయ్యి ఉండాలి, అతను అనేది ఫార్మర్ అయి ఉండాలి, నెక్స్ట్ తెలంగాణ మనిషి అయి ఉండాలి, నెక్స్ట్ 18 ఏళ్ళ నుంచి 59 సంవత్సరాలు అయితే నిండి ఉండాలి. ఈ విధంగా ఉన్న వాళ్ళకైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. దీంట్లో ROR record of the rights అంటే మనకి 1B పానీ అంటారు కదా, ఆ విధంగా అనేది కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ పట్టా పాస్బుక్ ద్వారా కూడా మీరు అనేది ఉంటుంది. దీనికంటూ ఆఫ్లైన్ ఫామ్ ఉంటుంది. ఇది అనేది ఆన్లైన్లో అయితే చేసుకునే విధానం అయితే కాదండి. ఇది ఆఫ్లైన్లోనే మీరు అనేది ఏఈఓ ఆఫీస్కి అనేది కూడా పోవాలి. అగ్రికల్చర్ ఆఫీస్కి పోతే అక్కడ ఏఈఆర్ గారు ఉంటారు, వాళ్ళకనేది కూడా మీరు ఫామ్ అనేది ఉంటుంది. ఆ ఫామ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని కూడా మన వాట్సాప్, టెలిగ్రామ్ ఛానల్ అనేది కూడా ఫామ్ ఇస్తాను, అక్కడి నుంచి అనేది మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ ఫామ్ తీసుకున్న తర్వాత మనకి ఆ ఫామ్ అనేది ఏఈఓ గారు అనేది మనకి వెరిఫికేషన్ చేసేసి వాళ్ళు డేటా ఎంటర్ చేసేసి పైకి అనేది కూడా పంపించడం జరుగుతుంది. అక్కడి నుంచి అనేది ల్యాండ్ వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత ధరణిలో అనే డేటాబేస్ చూసుకున్న తర్వాత ఇక్కడ ఎంఏఓ ఆఫీస్ అనేది కూడా అక్కడికి వెళ్ళిపోద్ది. మండలం అగ్రికల్చర్ ఆఫీస్ అనేది కూడా ఇదైతే సబ్మిట్ అయిపోతుంది. అక్కడ నుంచి LIC generate unit insurance వాళ్ళు అయితే మనకి ఇక్కడ అనేది ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది జరగడం అనేది జరుగుతుంది. అక్కడ మీరు ఏ మొబైల్ నెంబర్ ఇస్తారో వాళ్ళకి అనేది కూడా మెసేజ్ రావడం జరుగుతుంది. అసలు క్లెయిమ్ ఏ విధంగా చేసుకోవాలి, ఇక్కడ ఒక అగ్రికల్చర్ అతను వర్క్ చేసే అతను ఏదో విధంగా చనిపోయాడు, ఆ చనిపోయిన అమౌంట్ అనేది ఏ విధంగా క్లెయిమ్ చేసుకోవాలనేది కూడా ఇక్కడ అనేది ఇప్పుడు డీటెయిల్స్ చూసుకుందాం. అనేది ఏ విధంగా చనిపోయారు అనేసి కూడా మనం అనేది నామినీ అయితే ఇన్ఫార్మ్ చేయాలి. ఏది అగ్రికల్చర్ ఆఫీస్లో అనేది కూడా అక్కడి నుంచి చూసుకోవాలి. Nominee must upload scan copy in following, ఇగో ఇవనేది మనం ఫాలో చేసుకోవాలి. డెత్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ కావాలి. నెక్స్ట్ ప్రూఫ్ ఆఫ్ the అంటే ఇతను ఏం పని చేస్తూ ఎక్కడ చనిపోయాడు అనేసి కూడా మనకు అక్కడ ప్రూఫ్ పెట్టాలి. నెక్స్ట్ నామినీ ఐడి అంటే ఆధార్ కార్డు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ పొలం పాస్బుక్, బ్యాంక్ అకౌంట్, నామినీదే పెట్టాలండి. ఇవన్నీ ఇంకా ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే పెట్టుకోవచ్చు అనేసి కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. ఇది అనేది కూడా ఆన్లైన్ వెరిఫికేషన్ అనేది చేసేసిన తర్వాత వీళ్ళు అనేది చనిపోయారు, రియల్గా చనిపోయారు, ఇక్కడ ఈ విధంగా చనిపోయారు, యాక్సిడెంట్లో చనిపోయారు, లేదా కరెంట్ షాక్ ఏదైనా సడన్గా చనిపోయారు అనేసి కూడా వాళ్ళు అనేది వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత 5 లక్షలు అనేది డైరెక్ట్ నామినీ బ్యాంక్ అకౌంట్లో కూడా వేస్తామనేసి కూడా ఇక్కడ చెప్తున్నారు. అప్లికేషన్ చేసుకునేటప్పుడు మనం ఈ రైతు బీమాకు అప్లికేషన్ చేసుకునేటప్పుడు మనకు పొలం passbook, Aadhaar card, bank account, nominee details ఇవి ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఫామ్ ఏ విధంగా నింపాలనేసి కూడా చూసుకుందాం. ఈ ఫామ్ అనేది మన వాట్సాప్, టెలిగ్రామ్ ఛానల్ వస్తే అక్కడి నుంచి అయితే డైలీ అప్డేట్స్ రావడం జరుగుతుంది. మీరు అనేది డౌన్లోడ్ చేసుకోండి. ఈ ఫామ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ గ్రామం, మండలం, జిల్లా మీ ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటే ఆ విధంగా డీటెయిల్స్ అనేది నింపండి. నెక్స్ట్ ఇక్కడ పొలం పాస్బుక్లో ఏ విధంగా ఉంటే ఆ రైతు పేరు అనేది రాయాలి ఇక్కడ. నెక్స్ట్ ఆ పేరు రాసిన తర్వాత తండ్రి పేరు రాయాలి. నెక్స్ట్ భర్త లేదా మనకి తల్లిదండ్రులు ఉంటే వాళ్ళ పేర్లు అనేది కూడా రాయాలి. నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ రాసుకోవాలి, వయసు ఎంత ఉంటుంది అని రాసుకోవాలి, మీ క్యాస్ట్ ఏంటిది అనేది కూడా, కులం అనేది కూడా రాయాలి. ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది రాయాలి. ఎవరిది ఇక్కడ పాస్బుక్ అప్లికేషన్ చేసుకునే వాళ్ళది ఆధార్ నెంబర్ అనేది కూడా రాయాలి. నెక్స్ట్ పాస్బుక్ నెంబర్ రాయాలి. మొబైల్ నెంబర్ అనేది కరెక్ట్గా ఇచ్చుకోండి. మీకు ఎస్ఎంఎస్లు వస్తున్నాయి. ఏదైనా డౌట్ ఉన్నా కానీ మనకనేది అక్కడ నుంచి బ్యాంక్ నుంచి డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది కరెక్ట్ ఇచ్చుకోవాలి. ఆధార్ నెంబర్లో ఏ విధంగా చిరునామా ఉందో ఆ విధంగా అనేది కూడా మీరు నింపాలి. మీ ల్యాండ్ బుక్లో ఉన్నట్టు కాదండి, ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఇవ్వాలి. ఇక్కడ అనేది నామినీ డీటెయిల్స్ అనేది ఇక్కడ భర్త అయితే భర్తది, లేదా తండ్రి పేరు కానీ వాళ్ళ డీటెయిల్స్ అనేది ఇవ్వాలి. ఇక్కడ బీమా క్లెయిమ్ చేసుకునే వాళ్ళకి నామినీ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళకనేది ఇక్కడ రైతుకు సంబంధం మీరు ఏమవుతారు, వాళ్ళ పేరు ఏంటిది, వయసు ఏంది, ఆధార్ నెంబర్ ఏంటిది, మొబైల్ నెంబర్ ఏంది, మీ చిరునామా ఏంది అనేసి కూడా ఈ డీటెయిల్స్ అనేది నింపుకోవాలండి. నింపుకున్న తర్వాత ఇక్కడ స్థలం తేదీ రాసిన తర్వాత ఇక్కడ రైతు పేరు అనేది కూడా రాసుకోవాలి. ఈ నెంబర్ అనేది రాసుకొని దీనికి పొలం passbook, Aadhaar card, bank account, nominee Aadhaar card, nominee bank account, next ఇది అన్ని డీటెయిల్స్ పెట్టేసిన తర్వాత ఇది అనేది మీరు అగ్రికల్చర్ ఆఫీస్లో అనేది ఏఈఆర్ గారికి మీరు అప్పచెప్పాలండి. అప్పచెప్పిన తర్వాత వాళ్ళు అనేది కూడా వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మీకు వెరిఫికేషన్ పైకైనా పంపిస్తారు. మీకు డీటెయిల్స్ అనేది అన్ని వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీకు అనేది ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియోలో కనుక ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి క్లెయిమ్ ఎలా చేసుకోవాలనే దాని గురించి వీడియో అయితే చేయడం జరుగుతుంది. Thanks.